సచివాలయంలో కాంట్రాక్టర్ల ధర్నా, కమిషన్ సర్కార్. ఇక్కడ పైన వార్తకు ఇక్కడ ktr వార్నింగ్ ఇచ్చినట్టు మాట్లాడిండు. ఏది కమిషన్ సర్కార్. రెండు వార్తలకు చాలా దగ్గర సంబంధం ఉంది. ఏం సంబంధం అంటే డిప్యూటీ సీఎం ఫ్లోర్లో నిరసన మూ మూడేళ్ళుగా మూడు వందల అరవై తొమ్మిది కోట్లు పెండింగ్ అట. అంటే కాంగ్రెస్ సర్కార్ అట మూడు సంవత్సరాల నుంచి మూడు వందల అరవై తొమ్మిది కోట్లు పెండింగ్ పెట్టిందట. మరి సరే, మరి కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలనకు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? రెండు సంవత్సరాలు పూర్తి చేసింది. మరి ఒక సంవత్సరం ఆ పెండింగ్ అనేది మీ దాంట్లోనే ఉంటుంది. ఇప్పుడు ktr కౌంటర్ ఎట్లా ఉందంటే మూడు వందల అరవై తొమ్మిది కోట్లు పెండింగ్ పెట్టింది ప్రస్తుత ప్రభుత్వం అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చేసిండు. మరి మీ హయాంలో మీరు సంవత్సరం కూడా మీ దగ్గర ఉంది కదా, అప్పుడు మీ దగ్గర ఎన్ని పెండింగ్లు ఉన్నాయి? కరెక్ట్ లెక్క చెప్పు. ఇప్పుడు మూడు వందల అరవై తొమ్మిది పెండింగ్ అన్నప్పుడు సంవత్సరం కాలం పరిపాలన కాలం మీ దాంట్లోకి వచ్చింది, రెండు సంవత్సరాల కాలం ప్రస్తుత ప్రభుత్వానికి వచ్చింది. మరి మూడు వందల అరవై తొమ్మిది కోట్ల పెండింగ్ అని పనులు చేసిర్రా వీళ్ళు, చేయలేదా? ఆ లెక్క అనేది ఒక క్లారిటీగా చెప్పు. ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఎట్లా? ఏ ప్రభుత్వాన్ని అయినా కానీ విమర్శించే అధికారం ప్రతిపక్షానికి ఉంది, లేదని కాదు. నువ్వు డైరెక్ట్ కౌంటర్ ఇచ్చినావు, మూడు వందల అరవై తొమ్మిది కోట్లు ప్రస్తుత ప్రభుత్వం పెండింగ్ పెట్టింది అని చెప్పేసి అన్నావు. మరి మూడు వందల అరవై తొమ్మిది కోట్లు పెండింగ్ పెట్టి పెండింగ్ పెట్టడానికి వీళ్ళు పరిపాలించి కనీసం మూడు సంవత్సరాలు కూడా కాలేదండి, జస్ట్ రెండు సంవత్సరాలు అవుతుంది. మరి ఒక సంవత్సరం మీ ఖాతాలకే వస్తుంది కదా. మరి అప్పుడు మీరెంత ఖర్చు పెట్టిర్రు, మీరెంత పెండింగ్ పెట్టిర్రు, మరి వీళ్ళెంత పెండింగ్ పెట్టిర్రు, మరి వీళ్ళు పనులే వేయలే అంటున్నావు. మరి మూడు వందల అరవై తొమ్మిది కోట్లు ఖర్చు చేసి వీళ్ళు పనులు చేసిర్రా, తిన్నారా, మరి పరిస్థితి ఏంది? అదొక లెక్క పత్రము క్లారిటీ అనేది ఇవ్వాలి కదా, ఇచ్చి మాట్లాడాలి కదా. అట్లా మాట్లాడితే ఎవరికైనా బాగానే ఉంటుంది. ఇగో సచివాలయంలో కాంట్రాక్టర్ల ధర్నాట అవినీతి పాలనకు నిదర్శనమట. అయ్యా కాంట్రాక్టర్లు అంతా కూడా ధర్నా చేస్తురట, అవినీతి పాలనకు నిదర్శనమట. ఇరవై శాతం కమిషన్లు ఇవ్వడం లేదని చిన్న కాంట్రాక్టర్ల బిల్లు ఆపారు. మరి కమిషన్లు ఇవ్వలేదని బిల్లు ఆపిరని నువ్వే అంటున్నావు. మరి మరి మీ టైంలు ఇచ్చిరా? మరి ఇప్పుడు ఒక సంవత్సర పరిపాలన ఒక సంవత్సర కాలం అయితే పెండింగ్ మీదే కదా, అప్పుడు మీరు బిల్లులు పాస్ చేసిర్రా? మరి మూడేళ్ళ నుంచి అంటాను, వీళ్ళు పరిపాలన చేయబట్టి జస్ట్ రెండు సంవత్సరాలు అవుతుంది కదా. సరే, ఏది మాట్లాడినా ఏది చేసినా కూడా మొత్తానికైతే ఒక ఏదిగా కంపెనీలు వేల కోట్లు ఎలా ఇచ్చారు, సర్కార్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కామెంట్ అని చెప్పారు. ఏ బిల్లు ఏదని కాదు, ఒకసారి మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ktr గారు ఒకసారి మీరు మాట్లాడే పాయింట్ అర్థం చేసుకోండి దయచేసి. మూడు సంవత్సరాల నుంచి మూడు వందల అరవై తొమ్మిది కోట్లు పెండింగ్ అని నువ్వే అన్నావు. మరి కాంగ్రెస్ పరిపాలన వచ్చి కనీసం రెండు సంవత్సరాలే అవుతుంది. మరి రెండు సంవత్సరాలల్లా వీళ్ళు ఎన్ని పనులు చేసిర్రు, మరి ఆ ఆ హయాంలో మీ హయాంలో ఎన్ని పనులు చేసిర్రు, మరి మీరెంత పెండింగ్ పెట్టిర్రు, వీళ్ళెంత పెండింగ్ పెట్టిర్రు, అసలు మీరు పని చేసిర్రా చేయలేదా, ఆ లెక్క అనేది నువ్వే చెప్పు. నువ్వు చెప్తే అందరికి అర్థమవుతుంది.